See, there's a verse in James in chapter 2.
యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చూసినట్లయితే
You know, it's interesting, these verses.
ఈ యొక్క వచనాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
James says, "Listen, my beloved brethren."
అక్కడ యాకోబు అంటున్నాడు, నా ప్రియమైన సహోదరులారా వినండి అంటున్నాడు.
Why does he have to say that?
ఎందుకు ఆయన అలా చెప్పాల్సి వచ్చింది?
I mean, everybody's reading his letter.
అయ్యో, ప్రతి వారు కూడా ఆయన యొక్క రాసిన ఉత్తరాన్ని చదువుతున్నారు.
But in the middle of his letter, he says, listen to this.
ఆ పత్రికలో ఆయన ఆ మధ్యలో ఆయన అంటున్నాడు, దీని గురించి వినండి.
It's like, a father writes to his son.
ఒక తండ్రి తన కుమారుడికి ఒక ఉత్తరం రాస్తున్నాడు, నా ప్రియమైన కుమారుడా ఇవన్నీ రాస్తున్నాడు.
He says, my dear son, this, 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 this. And then one paragraph, he says, now listen to this.
ఒక పారాగ్రాఫ్లో ఆయన అంటాడు, దీని గురించి నువ్వు విను, ఇది చాలా ముఖ్యమైనది.
It's very important. James 2 verse 5.
యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం,
Listen, my beloved brethren.
నా ప్రియ సహోదరులారా వినండి, ఆలకించుడి.
Didn't God choose the poor people of this world to be rich in faith?
ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను,
And didn't He choose the poor of the world to be heirs of the kingdom which He has promised to those who love Him?
ఆ తన్ను ప్రేమించే వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా నుండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
Verse 5. Why did He choose the poor people in this world for that?
ఎందుకొరకు దేవుడు ఈ లోకంలో ఉన్న భేదవారిని దాని కొరకు ఎంచుకున్నాడు?
Somebody said, God must be loving the poor people because He made so many of them.
ఎంచేతంటే దేవుడు అనేక మంది బీదలను ఆయన చేశాడు కాబట్టి ఆయన వారిని ప్రేమిస్తున్నాడు అన్నాడు.
<laughs> There's very few rich people in the world.
ఎంచేతంటే లోకంలో చాలా కొద్ది మంది ధనికులు ఉన్నారు.
He has chosen the poor of the world rich in faith.
అయితే ఆ విశ్వాసంలో ధనికులైనటువంటి బీదలను ఆయన ఇష్టపడుతున్నాడు.
I have responsibility for about 50 churches
నాకు సుమారు 50 సంఘాల మీద నాకు బాధ్యత ఉంది.
which we planted ourselves.
అది మాకు మేముగా మేము స్థాపించాం.
And most of them are in the poor villages in Tamil Nadu.
వాటిలో చాలా ఎక్కువ తమిళనాడులో చాలా భేదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Thousands of believers who don't know one word of English,
ఆ వేల కొద్ది విశ్వాసులకు ఒక ఇంగ్లీష్లో ఒక ముక్క కూడా రాదు.
who've never been to college.
వాళ్ళు ఎప్పుడు కాలేజీలకు వెళ్ళలేదు,
Many of them have not even finished school.
వారు స్కూలు చదువును కూడా పూర్తి చేయలేదు.
But I have been amazed at their faith.
కానీ వారి విశ్వాసం చూసినప్పుడు నేను ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉంటాను.
They are the ones who challenged me in faith
వారు నిజంగా నన్ను విశ్వాసం ఎంతగానో పురికొల్పారు.
more than all the rich, educated people in our city churches.
మా యొక్క పట్టణ సంఘంలో ఉన్నటువంటి మా విశ్వాసుల కంటే వారు నన్ను ఎంతగానో ఉద్రేకపరిచారు.
When I want to increase my faith, I don't go to the rich, educated people in the cities.
నా యొక్క విశ్వాసాన్ని నేను పెంచుకోవడానికి వెళ్ళాలంటే మా పట్టణంలో ఉన్న మా సంఘాల మధ్యకి నేను వెళ్ళను.
I go to the poor, uneducated people in the villages who know Jesus.
యేసును తెలిసినటువంటి ఆ భేద పల్లెల్లో ఉన్నటువంటి విశ్వాసాల మధ్యకి వెళ్తాను.
Because they face so many circumstances where they need God.
ఏం చేతంటే వారికి అనేక పరిస్థితుల్లో దేవుడు అవసరమైనటువంటి ఆ యొక్క పరిస్థితులు వారు ఎదుర్కొంటూ ఉంటారు.
You think of this.
దీని గురించి ఆలోచించండి.
If you have a problem in your life,
మీ జీవితంలో ఒక సమస్య వచ్చినప్పుడు,
some trouble with a neighbor or something else,
మీ యొక్క పొరుగు వారితో ఇంకేదో సమస్య వచ్చినప్పుడు,
okay, you're in a city, you're an educated person, maybe you know some influential MP or police officer or somebody, you know that.
నీవు పట్టణంలో ఉన్నావు, చదువుకున్న వాడివి, నీకు ఈ పట్టణంలో ఉన్నటువంటి ఒక ఎంపీఓ లేక పోలీస్ ఆఫీసర్ నీకు తెలిసిన వారు ఉన్నారు.
But what happens when a poor, helpless person in this country faces the same problem?
ఈ దేశంలో అటువంటి పరిస్థితిని ఒక బీదవాడు ఎదుర్కొన్నట్లయితే ఏ విధంగా ఉంటుంది, ఏటవుతుందో మీకు తెలుసు.
You know what happens. The poor people are treated so badly.
ఎంచేతంటే ఆ బీదలైన వారు చాలా వారిని చాలా నికృష్టంగా చూడబడతారు.
But when that poor person has come to faith in Christ,
అయితే అటువంటి బీద వ్యక్తి క్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే అప్పుడు అతనికి నీకంటే ఎక్కువ బలం ఉంటుంది.
he has more power than you. You may know the MP and the police officer, but that man knows God.
నీకు ఆ ఎంపీఓ లేకపోతే పోలీస్ ఆఫీసర్ నీకు తెలిసి ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తికి దేవుడు తెలుసు.
You depend on some influential man to help you. That man, he trusts God to help him because he's got nobody else to help him.
ఎంచేతంటే నీవైతే సహాయం చేయడానికి ఆ యొక్క పలుకుబడి కలిగిన వ్యక్తి మీద ఆధారపడతావు, కానీ అతను దేవుని మీద ఆధారపడతాడు. ఎంచేతంటే వారికి సహాయం చేసే వాళ్ళు లేరు.
And after you face 10 problems like that,
నీవు అటువంటి 10 సమస్యలు ఎదుర్కొన్నప్పుడు
your faith in that man increases. He's helped you every time.
అతని యొక్క విశ్వాసం తనకి
Your faith in that influential man.
నీ యొక్క విశ్వాసం నీకు సహాయం చేసి ఆ పలుకుబడి కలిగిన వ్యక్తి మీద ఆ విశ్వాసం అధికమవుతుంది.
But that poor man in 10 situations, every time he's trusted God and God has helped him.
కానీ ఆ భేదవానికి 10 సమస్యలు కూడా దేవుడి మీద ఆధారపడ్డాడు కాబట్టి దేవుడి మీద విశ్వాసం పెరుగుతుంది.
After 10 years, whose faith is more, yours or that man's?
ఆ 10 సంవత్సరాల తర్వాత ఎవరి విశ్వాసం అధికమవుతుంది, నీదా లేక భేదవానిదా?
That's why the poor of the world become rich in faith.
అందుచేతనే ఈ లోకంలో బీదవారి విశ్వాసంలో వారు ధనికులు.
Or somebody is sick in your house and you have to, the hospitals are so expensive now.
నీవు ఉదాహరణకి నీ యొక్క ఇంటిలో ఎవరికి బాగోలేదు, అస్వస్థ చేసింది, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది.
And you know you stay there 10 days, you have to pay 60, 70,000 rupees.
నువ్వు 10 రోజులు హాస్పిటల్లో అంటే 60-70 వేలు కట్టాల్సి ఉంటుంది.
But that's no problem for you. You just take out a checkbook and write 70,000 rupees.
అది నీకు సమస్య కాదు. ఎంచేత నువ్వు చెక్ బుక్ తీసి దాంట్లో సంతకం పెట్టి ఇచ్చేస్తావు.
You don't need God, you only need your bank account.
ఎంచేత అక్కడ నీకు దేవుడు అవసరం లేదు, నీకు ఆ బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు.
But that poor fellow, when his wife is sick,
అయితే ఆ బీదవానికి తన భార్య అస్వస్థురాలైనప్పుడు అతని యొక్క బ్యాంక్ అకౌంట్లో ఒక 70 రూపాయలు కూడా ఉండదు.
he doesn't have 70 rupees in his bank account. What is he going to do?
ఏం చేస్తాడు అతను?
He has to go to some government hospital where he gets sicknesses which he didn't have when they go in.
కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళినట్లయితే అతనికి లేని రోగాలు కూడా అక్కడ తనకు అంటుకుంటాయి.
So he doesn't know what to do.
అతను ఏం చేయాలో తెలియదు, అతనికి డబ్బు లేదు.
He doesn't have money. He prays, God, you're my Father.
అతను ప్రార్థిస్తాడు, ప్రభువా, దేవుడా నీవే నా తండ్రి, నేను నీ బిడ్డను.
I'm your Child. You want my wife to be sick and die?
నా భార్య ఈ విధంగా రోగగ్రస్తులై చనిపోవడం నువ్వు ఆలోచించి నీకు తెలుసు నాకు డబ్బు లేదని, నువ్వు నాకేం చేయవా?
I don't have money. Won't you do something? God does a miracle for him.
దేవుడు తప్పనిసరిగా ఒక అద్భుతాన్ని చేస్తాడు.
After 10 experiences like that,
అటువంటి 10 అనుభవాలు అయిన తర్వాత
and after you have spent about 3 lakhs on treatment,
నీవైతే నీ యొక్క ఆ యొక్క రోగ విధానానికి ఒక 3 లక్షలు ఖర్చు పెట్టినప్పుడు అతడు దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని యొక్క అద్భుతాలను అనుభవించాడు.
and he has trusted God and experienced God's miracles, after 10 years, who will have more faith, you or he?
10 సంవత్సరాలు అయిన తర్వాత ఎవరికి ఎక్కువ విశ్వాసం ఉంటుంది, నీకా భేదవానికా?
Do you see why God has chosen the poor of the world rich in faith?
ఎందుకు దేవుడు ఈ లోకంలో బేదలను విశ్వాసం అధికంగా చూస్తున్నాడు?
Your wealth and your influence is actually a handicap.
నిజానికి నీకున్నటువంటి సంపద, నీకున్నటువంటి పలుకుబడి నీ విశ్వాసానికి ఆటంకంగా ఉంది.